Hi, welcome to channel 3. ఈరోజు మన చిట్చాట్ విత్ లీడర్ కార్యక్రమంలో గుడివాడ నియోజకవర్గం నందివాడ గ్రామ సర్పంచ్ రత్నకుమారి గారు మరియు YSRCP నాయకులు నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
మేము రాజకీయాల్లో రావటం కారణం ఏంటంటే ప్రజలకు సేవ చేయాలని నిలిచాము కాబట్టి ఈ అనుకోకుండా మన జగన్ గారు సీఎం అయిన తర్వాత మనకి అవకాశం వచ్చింది. మేము ఫస్ట్లో అనుకున్న దానికి మాకు సెట్ అయ్యింది గబుకుని. అప్పుడు ఎస్ఐలకు వచ్చి లేడీకి వచ్చిందండి. ఎస్ఐకి వచ్చి లేడీకి వస్తే మా మిస్సెస్ గారిని పెట్టి మా పార్టీ అభిమానంతో మా మిస్సెస్ గారిని ప్రెసిడెంట్గా పెట్టి గ్రామంలో మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఏ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. లోగడంటే కొంత కమ్మారు రెడ్లుగా చేసేవాళ్ళు, వాళ్ళు మనకు అంత అనుకూలంగా ఉండేవాళ్ళు కాదు. మన పల్లిలో మనం ఒక నాయకుడిగా నిలబడి మనం ఒక మంచి సంపాదించుకొని ప్రజలకి మనకు తగ్గ మంచి పనులు ఒక గ్రామ ప్రెసిడెంట్గా ఉంటే ఏదైనా చేయగలుగుతాం అనే కోరికతో మేము ఈ ఎలక్షన్కి దిగామండి. కానీ మరి అదే దిగినందుకు ఎస్సీలకు రావటం, లేడీకి రావటం, పార్టీలో మేము కొంచెం మెరుగ్గా లీడర్గా తిరగటం మాకు అవకాశం వచ్చింది. మేము అవకాశం వచ్చిన దాన్ని సర్దిపరచుకోవాలని రిజర్వేషన్లో లేడీకి రాబట్టి మా మిస్సెస్ని పెట్టి చక్కగా పరిపాలన నడిపేయాలి, నలుగురు మంచి అనిపించుకోవాలి అనే కార్యక్రమంతో ప్రెసిడెంట్గా నామినేషన్ వేసాము. బ్రహ్మాండ స్పందన వచ్చింది. ఇక్కడ 3000 ఓటింగ్ అండి. ఇది ఎస్ఐఎల్ది 800, యాదవలయి 750, కమ్మరు 350, రెడ్లు 350 ఓటింగు. మళ్ళీ తర్వాత ఎస్టీ 150, 200 ఓట్లు, మామూలుగా ఎలవలు కానీ కాపులు కానీ ఒక 300 ఓట్లు. మొత్తానికి మనలో ఉన్న మంచితనానికి మేము ఎలక్షన్లో నిలబడుతున్నాము అని అన్ని కులాలను కాడ సంప్రదించి మేము ముందుకు వచ్చామండి. మీరైతే మాకు అభ్యంతరం లేదు నాన్న, నిన్ను మేము బ్రహ్మాండంగా గెలిపించుకుంటాం, నీ వల్ల ఏం ఇబ్బంది ఉండదు, నువ్వే పార్టీ మన పార్టీ కాకపోయినా సరే నువ్వైతే సెంటర్గా బాగుంటావు అనే ఉద్దేశంతో మనల్ని ఉండమని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మా మిస్సెస్ గారిని పెట్టి ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిచామండి. ఇక్కడ కమ్మారంతా టీడీపీ, రెడ్లు నాకు సహకరించారు, రెడ్లు నా వెనకాల ఉన్నారు, కతిమ కులాల కాడ మెజార్టీ కులాలు ఉన్నాయి నా వెనకమాల. నేనైతే సరిపోతాను, చేయగలుగుతాడని కాడ ఆ ఉద్దేశంతో మరి ప్రతి ఒక్కరు మనకి ఓటేసి అక్కడ మామూలు మెజార్టీ 600 ఓట్ల మెజార్టీతో గెలిచామండి. మనం కాడ ఒక మన స్థాయి వరకు పెరిగి గ్రామంలో ఒక ప్రెసిడెంట్ స్థానం సంపాదించుకుని మన గ్రామంకి అనుకూలంగా ప్రజలకి మంచిగా ఏది కావాలన్నది చేసి మనం కొంచెం రాజకీయంలో మెట్టుగా నడవాలి అనే కోరిక వల్ల మేము రావటం జరిగిందండి.
ఓకే సార్, చెప్పండి, మేడం గారు సర్పంచ్ అయిన తర్వాత మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
మా మేడం గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నందివాడ గ్రామ ప్రజలకి మేము చాలా రుణపడి ఉన్నాం. భారీగా మమ్మల్ని మెజార్టీ తీసుకొచ్చినందుకు మా నందివాడ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి నమస్కరిస్తున్నాం. అదే ప్రకారంగా మా మనసుకు కాడ మన మీద ఎంత అభిమానం ఉండి కమ్మూరుండి కాడ బాగా సందాలు వేసుకుని మనకు ఎదురు పోటీగా నిలబడి బాగా కృషి చేశారండి. కృషి చేసిన మన మంచితనంతో పార్టీ అభిమానం, నాకు జగన్ గారు గెలిచాడు, జగన్ గారి వల్ల మనం పనులు చేయగలుగుతాం అనే విశ్వాసంతో నేను దిగాను. అదే ప్రకారంగా ప్రజలు నన్ను ఆదరించారు. ఆ ప్రకారంగా మేము ఈ ప్రెసిడెంట్గా రావటమే మేము ముందుగా చేసిన పని. పెండింగులో ఉన్న రోడ్ల మీద నీళ్లు నిలిచిపోయాయండి. నందివాడ మాలపల్లిలో కానీ, ఎస్టీ కాలనీలో కానీ, మామూలుగా బీసీ ఇళ్లలో కాడ సైడ్ లేక రోడ్ల మీద మురుగు నీరు ఎక్కువ ఉండేయండి. మేము ఫస్ట్ చేపట్టింది ఈ పెండింగ్ ఉన్న రోడ్లన్నీ శుభ్రంగా జేసీబీ పెట్టి, జేసీబీ తిరగని చోట మనుషుల్ని పెట్టి శుభ్రంగా దళ్ళు అవి తీపిచ్చి సైడ్లు నెంబర్ 1గా చేసామండి. ఊళ్ళో మురుకు ఇబ్బంది లేకుండా చేసామండి. అది అయిన తర్వాత రెండో కార్యక్రమం మేము మంచినీళ్ళు అంత ఇది ఒక గంట గంటన్నర వదిలేవాళ్ళు, ముందు వాళ్ళకి అందేవి కానీ వెనకమాల వాళ్ళకి మంచినీళ్ళు దొరికే కాదండి. అసలు ఇబ్బందులు ఉండకూడదు అనే అభిప్రాయంతో మరి ఇవాళ మనం మంచినీళ్ళు ఏ రకంగా అయితే ఊరు పెద్దదండి, నీళ్ళ ట్యాంకీ ఒక్కటే, మాకు 2 ట్యాంకీలు అయితే కానీ సరిపోవు. అదే ప్రకారంగా మనం ఏం చేయాలనే దాన్ని మా పంచాయతీ ఈఓని మరి ఎంఆర్ఓ గారిని, ఈఓ గారిని వీళ్ళందరిని పట్టుకుని మరి నీళ్ళ పరిష్కారం మన ఎమ్మెల్యే కొడాలి నాని గారి దృష్టిలో పెట్టి నీళ్లు అందియాలండి. మేము చేయాల్సిన పని, మాకు మీరు సపోర్ట్గా ఉండాలి, మాకు ఏది కావాలో మీరు అందిస్తారంటే ప్రెసిడెంట్ గారు మీరు నందివాడలో మీరు ఏ పని చేసుకున్నా మేము ఓకే, మీ వెనకాల మేము ఉంటాం, ఏది కావాలన్నా సచివాలయం సెక్రటరీ గారు ఉన్నాడు, ఆయన్ని వెంపటేసుకుని నీకు ఏది కావాలన్నా చేసుకో గ్రామానికి అని వాళ్ళు నాకు సహకరించారు. వాళ్ళ ప్రకారంగా ఒకటి అనుకున్నది మేము 2 అడుగులు ముందుకేసాం. వేసి నీళ్లు ఎంత అయితే ఎన్ని గంటలైతే అందియగలుగుతాం గ్రామంలో అని 2 గంటలు పొద్దున పూట 6ంటికి వదులుతామండి. 6ంటికి వదిలేసిన తర్వాత 1 గంటన్నర నందివాడ ఊరికి వదులుతాం. ఊరికి వదిలిన తర్వాత మళ్ళీ కొంచెం ఆ లైన్ కట్టేసి మళ్ళీ 1 గంట శ్రీనివాసపురం, నందివాడ శ్రీనివాసపురం జాయింట్ అండి, పేరు తేడా. ఆ శ్రీనివాసపురానికి కూడా 1 గంట వదులుతాం, అది చిన్నది. 2 పూటకు 2 గంటలన్నర నీళ్లు వదిలి నీళ్లు పుష్కలంగా అందినాయి అన్న తర్వాతే కట్టేస్తామండి. కట్టేసి మంచినీళ్ళు ప్రాబ్లం లేకోకుండా ఒకటి డ్రైనేజీలు, ఒకటి మంచినీళ్ళు. నందివాడ ఏ పార్టీ లేదు, ఏ కార్యక్రమం చిన్నపాటి కార్యక్రమం జరిగినా ఏ పార్టీ ఈ పార్టీ అని లేదు, మాకు అందరూ ఒకే పార్టీ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పాలసీలోనే మేము నడుస్తున్నాం. ఏ కులం అయినా ఏ మతం అయినా మనకు అనవసరం, మనం చేసి పెట్టాలి. అదే ప్రకారంగా మనక్కడ ప్రజలు మన వెనకాల అన్నదండలుగా ఉండి మన భారీ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి అది ఎంత టీడీపీ మనిషి అయినా సరే, అన్న మాకు నీళ్ళు రావట్లేదంటే ప్రత్యేకంగా మళ్ళీ అక్కడికి వదిలి, లేదంటే నీళ్ళు అందపోతే ట్యాంకర్లతో కూడా తోలి అందించాను నేను వేసంకాలం. మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరికన్నా పంపు వాటర్ పంచాయతీ తరఫున కలెక్షన్ కావాలన్నా అన్నా వాళ్ళకి ఎవరికి అభ్యంతరం లేకుండా వేసుకోండి, డబ్బులుంటే ఇప్పుడు కట్టండి, లేదంటే మీ ఇసులుబాటు లేకపోతే ఒక నెల రోజుల్లో కట్టండి అని ప్రతి ఒక్కళ్ళకి అడిగిన వాళ్ళకి లేదనకుండా ఊరు మొత్తం పంచాయతీ కలెక్షన్లు ఇచ్చామండి. వాటర్ కలెక్షన్ నీళ్ళ ట్యాంకీ ఉంది. 3 నెలలకు ఒకసారి శుభ్రంగా బ్లీచింగ్ పౌడర్ వేసి క్లీన్ చేసేసి నీళ్ళు వాటర్ ఏ ప్రాబ్లం రాకోకుండా చేస్తామండి 3 నెలలకు ఒకసారి. అదే ట్యాంకీ పక్కనే మాకు మంచినీళ్ళ చెరువు ఉందండి, 15 ఎకరాల చెరువు. ఆ చెరువు ఎప్పటికప్పుడే చుట్టూ అంచులు బాగు చేయటం, నీళ్లు శుభ్రం చేయటం, కాలువ వచ్చినప్పుడు నీళ్లు మోటార్లతో తోడుకుని ట్యాంక్ని ఆ చెరువులో నిల్వ చేసుకుంటాం. అట్టా ఆ మంచినీళ్ళ కొరత కూడా లేకోకుండా చేసామండి. కాకపోతే మంచినీళ్ళ కొరత లేదు. ఈదు లైట్లు ఒక్కొక్క సాట లైట్లు కూడా ఉండేవి కదండి ఇటువరకు. ఎక్కడ ఇబ్బంది లేకుండా గ్రామంలో ప్రతి ఒక్క బజారుకి తిరిగి, రే బాబు ఈ లైట్ వెలుగుతుందా వెలగట్లేదా, అయ్యా మొన్నటి నుంచి లైట్ వెలగట్లేదయ్యా, మాకు చివరి ఉండిపోయాం బాబు, మాకు చీకటిగా ఉంటుందంటే ఏ కొత్త లైటే అక్కడ అని లైట్ ఎలక్ట్రీషియన్ తీసుకుని ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉందో కరెంటు లైట్లు ఇబ్బంది లేకుండా నైట్ అయితే మీరే చూసుకోవటానికి తనిఖీ చేసుకోండి. ఒక్క లైట్ పోటాకి లేదు, ఊరంతా దీయంగా ఎలగాలి లైట్లు. అలా నడుపుకుంటూ ఎవరితో కాడ భేదాలు లేకోకుండా మన పని మనం చేసుకుంటూ, పార్టీ భేదాలు పార్టీ భేదాలే, గ్రామంలో సౌఖ్యంగా మనం చెయ్యాలి. మనల్ని గెలిపించారు కాబట్టి అందరికి ఉపయోగపడాలి. మనం నెక్స్ట్ దిగిపోయిన అయినా మనం చెప్పుకోవాలి పలానా వ్యక్తి ఇలా జరిగి చేశాడని. అదే ప్రకారంగా నేను నడుస్తున్నానండి.
మేడం, మీరు చెప్పండి, ఈ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారా మీ గ్రామంలో ఎంతమందికి లబ్ధి చేకూరింది?
జగనన్న ఆ రోజులు చెప్పిన మాటలను బట్టి పాదయాత్రలో తిరిగి అన్ని విషయాలు నా ప్రభుత్వం వచ్చినప్పుడు నేను అన్ని సంక్షేమ పథకాలు మీకు చేసి పెడతానన్నాక ఒక అమ్మఒడి, విద్యా దీవెన, స్కూలు, నాడు నేడు స్కూళ్ళు, బుక్స్, భోజనం, బ్యాగులు, సాక్సులు అన్నీ ఇచ్చి పేదలైన బిడ్డలకి శుభ్రంగా చదువుకోవాలని ఇంగ్లీష్ కామ్గా ప్రవేశపెట్టి మంచి డ్రెస్సులు ఇచ్చి అన్నీ ఇచ్చి మరి 45 సంవత్సరాల సంక్షేమ పథకం 18,750 రూపాయలు ఇస్తున్నారు. మరి అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అనేకమైన ఎన్నో చెప్పింది కొంచెమే కానీ చేసింది 100కి 100% అన్నీ అమలు పరుస్తున్నారు. మరి రైతు భరోసా, డ్వాక్రా గ్రూపుల్లో మరి రుణమాఫీలు 4 సార్లుగా తీసేస్తారన్నారు. 4 పూర్తి చేసేసారు. మొన్న రిజల్ట్ ఆఖరైపోయింది 4 సంవత్సరాలు. లోన్లు ఎన్నో సున్నా వడ్డీలు, రుణమాఫీలు అన్నీ సక్రమంగా చేస్తానే ఉన్నారు. ఇవన్నీ చాలా అభివృద్ధి పొంది ఇవాళ పేదలైన ప్రజలు సంక్షేమంగా ఏ లోటు లేకుండా సక్రమంగా ఉంటున్నారు. అలాగే మన ఊర్లో చాలా వరకు పథకాలన్నీ రాని వాళ్ళ కాడ ఇప్పటికి మరలా ఇంకా ఇస్తాను వాటిని అని చెప్తానే ఉన్నారు.
నందివాడ
ఇప్పుడు చాలా 100కి 90% అందరూ అభివృద్ధి పొందిన వారే కానీ పొందని వారు లేరు.
సార్ చెప్పండి, 2024 ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందంటారు? అలాగే గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారంటారు?
వైఎస్ఆర్ పార్టీ తరపున ఒక సర్పంచ్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రజలందరికీ సక్రమంగా పరిపాలన, జగనన్న పరిపాలన చాలా నీట్గా శుభ్రంగా అందరికీ అన్ని పథకాలు సక్రమంగా అందుతున్నాయి, ఎవరికి ఏ లోటు లేదు. కాబట్టి ఇవాళ మా నియోజకవర్గం కొడాలి నాని గారు ఉన్నారు. కొడాలి నాని గారి కాడ ఇవాళ మరి గుడివాడ, నందివాడ చెప్పుకుందాం. నందివాడలో మంచినీళ్ళ కొరత, ఇక్కడ నందివాడ మండలం మొత్తం చేపల చెరువులండి. చేపల చెరువులు అయితే వాటర్ సొసైటీ లేవు.
మండలం మొత్తం మురుగునీళ్ళతో అయిపోయి స్నానాలకి కొన్ని వాళ్ళు అయితే కింద మురుగునీళ్ళతోనే స్నానాలు చేయటం, వాటితోనే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది మరి గమనించి కొడాలి నాని గారు కూడా మొన్న 3 సార్లు గెలిచాడంటే అవకాశం లేదు, ఇవాళ అవకాశం వచ్చింది కాబట్టి నందివాడ పక్కనే తుంబల జనార్దనపురంలో 90 ఎకరాలు ల్యాండ్ కొన్నారండి. 90 ఎకరాలు ల్యాండ్ కొని ఇవాళ దాన్ని ఒక చెరువుగా చేసి దానికి ఒక నీళ్ళ ట్యాంకీ కట్టించి నందివాడ మొత్తం పైపుల ద్వారాగా నందివాడ, తుమ్మలపల్లి, రామపురం, కాళింగపేట వరకు అటు పోలుకొండ తిప్పుకొచ్చి నందివాడకి స్వచ్ఛమైన నీళ్లు అందించాలి. నేను ఈ నియోజకవర్గంలో 4 సార్లు గెలిచాను, నేనేంటో ప్రజలకి ఏం ఉపయోగపడ్డానో అని నిరూపించుకోవాలని ఇది ఒక తొలిమెట్టండి. బ్రహ్మాండమైన పని ఇది, ప్రజలందరికీ ఉపయోగపడేది. వాటరు నందివాడకి ఇంకా ఆయన కావాల్సింది ఏ సమస్యలున్నా ఎవరికి ఏది వచ్చినా అందుబాటులో ఉంటాడు. ఆయన లేకపోయినా ఆయన తరపున శశిభూషణ్ గారని ఆయన ఉంటారు. ఆయనకి ఏది చేసినా ఈయన ఎంత చేసి పెడతాడో ఆయన కాడ అదే ప్రకారంగా ఆయన ఎమ్మెల్యే గారు లేడని ఇబ్బంది పడాల్సిన నియోజకవర్గంలో అసలు సమస్య లేదు. శశిభూషణ్ గారు అని ఆయన ఉంటాడు, ఆయన పిఏ లక్ష్మణాజీ గారు ఉంటారు. ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు సక్రమంగా చూసుకుంటారు. ఎమ్మెల్యే గారితో మనం అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది మళ్ళీ మరి అదే నాని గారి వాళ్ళ గుడివాడ 20-25 ఏళ్ళ నుంచి మోకాళ్ళు లోతు నీళ్ళలో వర్షాకాలం బస్ స్టాండ్ 3 అడుగులు లోతు నీళ్ళలో వెళ్ళి బస్సు ఎక్కి బస్సులు దిగి చీరలు పైకి లేపుకుని వెళ్ళేవాళ్ళు జనం. మరి అది గమనించే వాళ్ళ మరి నాని గారు బస్ స్టాండ్లు డిపో కట్టారు. డిపో అయిపోయింది, ఓపెన్ చేశారు మన పేరు నాని గారు వీళ్ళంతా వచ్చి. మళ్ళీ రెండో నెక్స్ట్ అదే మరి బస్ స్టాండ్ని పాడేసి దాన్ని 1 నెంబర్తో కట్టియాలని జగన్ గారిని మీటింగ్ ఒక రోజున తీసుకొచ్చి మీటింగులో చక్కగా అయ్యా నాకు ఇది కావాలి ఇది కావాలంటే ఈయన ఏది అడిగాడో జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రకారంగా నాని గారు అడిగినట్టు అదే రాజశేఖర రెడ్డి గారు ఒకప్పుడు వచ్చి గుడివాడకు మంచినీళ్ళు చాలతలేదంటే 20 ఎకరాలు భూమి కొని పంపుల చెరువు అని ఉందండి గుడివాడలో. ఆ గుడివాడ ఆయన ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ నాని గారికి నెంబర్ 1గా జగన్ గారు వచ్చాడు. జగన్ గారు వచ్చిన తర్వాత ఆయన నియోజకవర్గాల్లో ఏమేమి మంచి బడా పనులు ఉన్నాయో చేపించుకోవాలి. 4 సార్లు ప్రజలు నాకు ఉపయోగపడ్డారు, ఇవాళ నేను ప్రజలకు ఉపయోగపడాలి అనే మంచి మనస్తత్వంతో ఇవాళ వాటర్ ట్యాంకీలు కట్టి వాళ్ళు ప్రారంభం చేస్తారండి. వేసవకాలం చెరువు తవ్వుతారు, పైపు లైన్లు వేస్తారు. మరి మండలానికి నెంబర్ 1 అయిన పని అది. మరి ఆ టౌన్లో వాళ్ళ బస్ స్టాండ్ అంటే ఇంతవరకు టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక 3 సార్లు సీఎం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ మామగారు సొంత నియోజకవర్గం, 3 సార్లు బస్ స్టాండింగ్ కట్టాలి, మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశం ఆయనకి ఇవాళ కలగల. ఇవాళ మరి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం మన మనస్తృప్తితో మనం బ్రహ్మాండంగా మనుషులకు ఉపయోగపడాలని అదే కొడాలి నాని గారు బస్ స్టాండింగ్ ఇవాళ నెంబర్ 1 చేస్తున్నాడు. అది ఒకటి. మరి రైలు పట్టాలు 2 ఉన్నాయండి. బందర్ వెళ్ళేది లైన్ ఒకటి, భీమవరం వెళ్ళే లైన్ ఒకటి, 2 లైన్లు ఉన్నాయి. 2 గేట్లు వేస్తుంటే బందర్ వెళ్ళేవాళ్ళు, పామర్రు వెళ్ళేవాళ్ళు ఆగిపోయి అరగంట గేటు పడితే అరగంట ముప్పావు గంట పడిపోయి ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడిపోతున్నారండి జనం. అది గమనించి బాలశౌరి గారిని ఒక రోజున తీసుకొచ్చి అంత మ్యాప్ చూపించి ఎంపీ గారిని తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టుకుని నాని గారు, అయ్యా మాకు ఇది చాలా గుడివాడలో చాలా ఇబ్బందిగా ఉంది, ఇది సాల్వ్ చేయాలి, నువ్వు ఎట్టా చేస్తావో నాకు అనవసరం, నా ఎలక్షన్ వచ్చేటప్పటికి నేను నిన్ను మొదలుపెట్టి కట్టాలి అని మా అందరి ముందే కార్యకర్తలు మీటింగ్ చేస్తే మేమందరం వెళ్ళాము మీటింగ్కి. ఆయన చెప్పినవన్నీ మేము విన్నాము. ఈ నాని గారు ఏది చెప్తే అది బాలశౌరి గారు చక్కగా నవ్వుకుంటూ, అయ్యా నీ నియోజకవర్గంలో నువ్వు చెప్పింది మేము చేయలేదంటే చాలా ద్రోహం చేసినట్టే, నువ్వు ఏది కోరితే అది నా వంతు నేను చేసి పెడతా అని ఆయన అభయం ఇచ్చాడు. ఆయన అభయం ఇచ్చినాక మరి ఫ్లైఓవర్ కట్టాలి. ఫ్లైఓవర్ కట్టాలంటే చాలా ఎస్టిమేషన్ ఏమన్నాడు, వేసారు. వేసి దాన్ని పర్మిషన్ తెచ్చాడు ఢిల్లీ నుంచి బాలశౌరి గారు. మరి వాళ్ళ అది కాడ 3 కిలోమీటర్లు ఉంటుందండి అది. ఒకే ఫ్లైఓవరు గ్యాప్ లేకోకుండా బస్ స్టాండ్ కాడి నుంచి బిల్లపాడు అని ఉందండి 3 కిలోమీటర్ల దూరంలో. అక్కడికి ఒకే ఫ్లైఓవరు ఈయన మ్యాప్ చూపించి వేసి వాళ్ళు బ్రహ్మాండంగా పని మొదలుపెట్టి జరుగుతుందండి గుడివాడలో టౌన్లో. మరి ఇంతకన్నా ఇంకా నియోజకవర్గంలో ఆయన చేయగలిగింది ఇంకేమన్నా ఉంటే చిన్న చిన్న సమస్యలు ఇంకా చాలా చేశాడు. చేసి అధికారం వచ్చిన తర్వాత ఇవాళ 500 కోట్ల బడ్జెట్తో ఇవాళ గుడివాడ ప్రోగ్రాం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి చేస్తుంటే ఏమీ లేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో బయట నుండి పోయినసారి అవినేష్ గారు అని వచ్చాడు గుడివాడ, ఇక్కడ నాని గారిని ఏదో చెయ్యాలని టీడీపీ గవర్నమెంట్ డబ్బున్న వాళ్ళు తీసుకురావటం, ఏదో అధికారం మీద నాని గారి మీద బురద చల్లటం, ఒక 2-3 నెలలు అద్దద్దలాడిచ్చేయటం, వాడిపోవటం, సాయంత్రానికి లెక్కలు చూసుకుని వెళ్ళిపోవటం. అదే ప్రకారంగా అదే ప్రకారంగా ఇవాళ నాని గారి మీదకి నాని గారిని ఎలా వాడగొట్టాలని ఇవాళ టీడీపీ గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్రంలో కమ్మోరు ఎక్కడున్నా కమ్మోరు అందరూ ఒక్కటైపోయి నాని ఏంటి మనల్ని వదిలేసి నాని వైసీపీలో ఉంటాడా, నానిని వాడగొట్టాలి అనే భావంతో ఇవాళ కమ్మోరంతా ఒక్కటైపోయి మళ్ళీ ఒక కమ్మోరిని తీసుకొచ్చి ఎన్ఆర్ఐని తీసుకొచ్చి దించారు నాని గారిని వాడగొడటానికి. 100 కోట్లు నాని గారు ఆయన వెనిగండ్ల రాము గారు అని ఎన్ఆర్ఐ నుంచి తీసుకొచ్చి డబ్బుతో వచ్చాడు. మరి ఆయనకు 100 కోట్ల మన చంద్రబాబు నాయుడు గారి కంట 100 కోట్లు నియోజకవర్గంలో ఖర్చు పెడతామంట. అలాంటి బడాబాబులు తీసుకొచ్చి ఏదో నాని గారు పని చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటే ప్రజలకు కనపట్టలేదా నాని గారు పని చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. నాని గారికి ఏ డౌటు ఉండదు. నాని గారు మనస్ఫూర్తిగా గుడివాడని మంచి నియోజకవర్గాన్ని మంచి డెవలప్మెంట్ చేస్తాడు. ఇంకా చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయి. అవి కాడ వచ్చే 5 ఏళ్ళలో కంప్లీట్గా నెంబర్ 1గా చేసుకుంటాడు ఆయన నియోజకవర్గం అని నేను నా మనస్ఫూర్తిగా నేను భావించి నాని గారి మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మా నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుద్ది. దాన్ని ఇవాళ నాని గారు వీళ్ళు ఎన్ని సమస్యలు ఎదురైనా, వీళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా, లేదు చీరలు జాకెట్లు ఇస్తున్నారు, ఏదో గొల్ల అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఎన్నెన్నో లేబర్ను మోసగియాలని ఎన్నో ప్రయత్నిస్తున్నారు ఈ టీడీపీ గవర్నమెంట్. ఈ వాళ్ళ పప్పులు ఉడకవు. నాని గారు డాన్సూర్గా గుడివాడ నియోజకవర్గంలో 15,000 కాడి నుంచి 20,000 మెజార్టీతో డంకా పదంతో గెలుస్తాడు, సమస్య లేదు. ఎవరు ఎన్ని ఎన్ని గంతులు వేసినా సరే నాని గారు గెలుపు గుడివాడ ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు 160 సీట్లతో గెలుస్తాడు, మళ్ళీ నెంబర్ 1 ప్రభుత్వం సాధిస్తాడు. ఇవన్నీ జరిగేవి మా మనస్ఫూర్తిగా మేము కోరుకుని దేవుడు మాకు ఆ దేవుడు ఆశీస్సులు ఉండే ప్రజలు అండ ఉంది నా జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు 2 టర్ములకి సీఎం ఆయన తప్ప ఎవరు రాలేరు, రారు కాడ. ఆ ఉద్దేశంతో ప్రజలందరూ మంచిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి గుడివాడ నియోజకవర్గంలో నాని గారిని కాడ అందరూ ఆశీర్వదించి ఆయన చేసిన పనులు గమనించి అఖండ విజయంతో మెజార్టీతో గెలిపించమని ప్రజలందరికీ మీ మీడియా వాళ్ళకి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, చివరిగా చెప్పండి, మీరు గ్రామ సర్పంచ్గా మీ గ్రామ ప్రజలకు మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారా?
గ్రామ ప్రజలకు మంచి అన్నీ మంచిగా చేస్తున్నాం కదండి. మరి జగనన్న ఎన్నో చేసిన మంచి పనులన్నీ మరి ఇంటింటికి వెళ్ళి అవన్నీ చెప్పుకుని అందరికీ మంచి పని చేయాలని మంచిగానే చేస్తామని వచ్చాము. అలాగే చేసుకుంటానే వస్తూ ఉన్నాము. అలాగే ఇంకా మంచిగా చేసి అభిప్రాయంతో మేము ఉన్నాం.
ఓకే అండి, రాబో కాలంలో ఎలాంటి మరెన్నో ఉన్నత పదవులు మీరు అధిరోహించాలని మా channel3 తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.